బోట్ నెక్ బ్లౌజ్ అలాగే మనకు నెక్ దగ్గర బ్యాక్ నెక్ నెక్ దగ్గర పార్ట్ నెక్ పెట్టమన్నారు. అలాగే పార్ట్ నెక్ దగ్గర బౌ పెట్టమన్నారు అనమాట. చూస్తున్నారు కదా మీరు వీడియోలో చూపించినట్టుగా. సో నాకు వీళ్ళు వచ్చేసి ఇమేజ్ వచ్చేసి వాట్సాప్ అయితే చేశారండి, ఇట్లా కావాలి అనేసి. సో నేను వాళ్ళు చెప్పిన ప్రకారంగానే అయితే బ్లౌజ్ అయితే స్టిచ్చింగ్ అయితే చేశాను. ఫ్రంట్ వచ్చేసరికి బోట్ నెక్కే మళ్ళీ విత్ ప్రిన్స్ కట్ అనమాట. బ్యాక్ హుక్స్ బ్లౌజ్ ఇది. సో ఏ విధంగా కటింగ్ చేసుకోవాలనేది అయితే మీకు వివరంగా అయితే ఎక్స్ప్లెయిన్ చేస్తానండి. వీడియో కనుక చివరి వరకు చూడండి, మీకు అప్పుడు ఈజీగా అర్థమైపోతుంది. సో చూడండి, ఇక్కడ వచ్చేసి మనకు బ్యాక్ సైడ్ హుక్స్లు కాబట్టి ఓపెన్స్ ఉండేది మన సైడ్ పెట్టుకోవాలి, ఫోల్డింగ్ అనేది మనకు ఆపోజిట్ లో పెట్టుకోవాలి. చూడండి, ఇక్కడ మనకు ఓపెన్స్ ఉంది కదా, ఇక్కడ సైడ్ ఎక్కువ తక్కువలు ఉన్నాయి. సో ఈ ఎక్కువ తక్కువని కట్ చేసుకోవాలన్నమాట. ఎక్కువ తక్కువ లేకుండా సమానంగా చూసుకొని ఈ విధంగా ఒక లైన్ మార్క్ చేసుకొని ఎక్కువ తక్కువలు అనేది తీసేసుకోవాలి. లేదంటే మనకు కొంచెం పొరపాట్లు అయ్యే అవకాశం ఉంటుంది. సో ఎక్కువ తక్కువలు ఉన్న వాటిని కంపల్సరీ అయితే తీసేసుకోవాలండి. సో ఇది తీసేసిన తర్వాత ఇప్పుడు చూడండి, ఈ ఓపెన్స్ అనేది నాకు నా సైడ్ పెట్టుకున్నాను, ఫోల్డింగ్ అనేది నాకు ఆపోజిట్లో పెట్టేసుకున్నాను. ఇప్పుడు కూడా అంతే, ఒక పావు ఇంచెస్ మీద ఎగస్ట్రా అనేది మార్క్ చేసుకోవాలి. ఎందుకంటే ఇక్కడ మనము కాజా పట్టి ఉక్సుల పట్టి కోసము కొద్దిగా క్లాత్ అనేది పోతుంది అనమాట. సో అందుకోసం వచ్చేసి ఇక్కడ మనము ఒక పావు ఇంచెస్ మీద క్లాత్ అనేది ఒక లైన్ మార్క్ చేసుకొని వదిలేసేయండి. చూసారు కదా, ఇలా ఈ విధంగా. ఇది మనకు బ్యాక్ సైడ్ ఉక్సులకు మాత్రమే ఈ విధంగా అయితే, మామూలుగా అయితే కనుక అవసరం లేదు, బ్యాక్ సైడ్కు ఇట్లా అవసరం లేదు ఒక, ఓకేనా. ఈ విధంగా మార్క్ చేసుకొని ఇప్పుడు కింద ఎక్కువ తక్కువ ఏమైనా ఉన్నాయో ఒకసారి చూసుకోండి. సో నాకైతే కొద్దిగా అయితే ఎక్కువ తక్కువ అయితే వచ్చినాయి. సో ఈ ఎక్కువ తక్కువని నేను కట్ చేస్తున్నాను అనమాట. ఇవి మనం కట్ చేయకపోయామనుకోండి, క్రాస్లు వచ్చేసి మనకు అంత బ్లౌజ్ అంతా ఫిట్టింగ్ ఎంత బాగా వచ్చినా వెనకల సైడ్ నడుము దగ్గర లేసుకొని ఉంటాయి అనమాట. సో చిన్న చిన్న మిస్టేక్స్ వల్లనే మనకు బ్లౌజ్ మొత్తం చెడిపోతుంది. సో ఇప్పుడు చూడండి, ఆల్తీ బ్లౌజ్ లో ఎన్న సైజ్ బ్లౌజ్ అని ఎలా తెలుసుకోవాలి అంటే, ఇక్కడ ఆల్తీ బ్లౌజ్ ఉంది కదా, ఆల్తీ బ్లౌజ్ వెనకల భాగంలో టైట్ ఫిట్టింగ్ కుట్టు ఉంటుంది కదా, అటు సైడ్ టైట్ ఫిట్టింగ్ కుట్టు, ఇటు సైడ్ టైట్ ఫిట్టింగ్ కుట్టు దగ్గరికి టేప్ నీళ్ళ పెట్టుకొని చూసుకోవాలి. నాకు దాదాపు ఏ పదిహేడున్నర అయితే వచ్చిందండి. సో పదిహేడున్నర అంటే దాదాపు మనకు తొమ్మిదికి ఒక రెండు గీతలు అట్లా తక్కువ అయితే వస్తుంది అనమాట. సో చూడండి, అంటే మనకు పదిహేడున్నరను సగం చేసుకుంటే ఎంతైతే వస్తుందో అది మనకు చెస్ట్ మార్కింగ్ అనమాట. అంటే మనకు ఎగ్జాక్ట్ గా కుట్టుపడే మార్కింగ్. సో నేను ఇక్కడ చూడండి, దాదాపు నాకు తొమ్మిదికి రెండు గీతలు తక్కువ అయితే వచ్చింది. అక్కడైతే ఇక్కడ మార్కింగ్ అయితే చేశాను. అలాగే సైడ్ రెండు ఇంచుల కుట్ల కోసం అయితే మార్కింగ్ అయితే చేశాను అనమాట. నేను లాస్ట్కు నడుము లూజ్ అనేది తీసుకుంటానండి. మనకు మొత్తం బ్లౌజ్ మొత్తం మార్కింగ్ అయిపోయిన తర్వాత నడుము లూజ్ అనేది లాస్ట్కి తీసుకుంటాను. సో ఇప్పుడు వచ్చేసి బ్లౌజ్ పొడవు ఎంత అనేది ఒకసారి చూసుకోవాలి. బ్లౌజ్ పొడవు వచ్చేసి నాకు పద్నాలుగున్నర అయితే ఉందండి. సో పద్నాలుగున్నరకు మళ్ళీ ఒక వన్ ఇంచ్ అనేది కలుపుకుంటే పదహైదున్నర మనకు టోటల్ బ్లౌజ్ పొడవు అనమాట. ఓకేనా. ఒరిజినల్ పొడవు వచ్చేసి పద్నాలుగున్నర, దానికి ఒక వన్ ఇంచ్ అనేది కలుపుకుంటే పదహైదున్నర మనకు ఒరిజినల్ పొడవు అయితే వచ్చేస్తుంది, కుట్లలోకి పోతుంది. పైన అర్ధ ఇంచు షోల్డర్ జాయింటింగ్ చేసుకోవడం కోసము, కింద అర్ధ ఇంచు నడుం పట్టి జాయింటింగ్ చేసుకోవడం కోసం వెళ్ళిపోతుంది అనమాట. అప్పుడు మనకు ఒరిజినల్ పొడవే మిగిలిపోతుంది కుట్టిన తర్వాత. సో ఇప్పుడు చూడండి, ఇందాక చెప్పాను కదా, చెస్ట్ మార్కింగ్ మార్క్ చేశాను. అలాగే ఫ్యూచర్ లా అయితే కుట్లిప్పుకోవడం కోసం రెండు ఇంచుల దగ్గర ఒక మార్కింగ్ అయితే చేశాను. ఇప్పుడు ఈ మార్క్స్ అయితే ఒకసారి కలిపేసుకుందాము.
ఈ విధంగా ఇది బోట్ నెక్ బ్లౌజ్ అండి. నాకు ఇచ్చినది అయితే కనుక ఆల్తీ బ్లౌజ్, నార్మల్ బ్లౌజ్ అనమాట ఇచ్చినది. కానీ నాకు వీళ్ళు వచ్చేసి హైదరాబాద్లో ఉంటారనమాట. సో మా ఊరికి వాళ్ళ బ్రదర్ వస్తూ ఉంటే వాళ్ళతో ఇచ్చి పంపించారు. సో నాకు షోల్డర్ వల్ల ఎగ్జాక్ట్గా అయితే తెలియదు అనమాట. సో కానీ ఏ విధంగా మన షోల్డర్ అనేది మెజర్మెంట్ చేసుకోవాలనేది కూడా మీకు చెప్తాను. సో ఇక్కడ చూడండి, కింద నడుపట్టి కోసం అర్ధ ఇంచు వదిలేసుకోవాలి. అలాగే బ్యాక్ సైడ్ నెక్ వచ్చేసి నాకు నాలుగు ఇంచులు అయితే ఉందన్నమాట. నాలుగు ఇంచులకు మళ్ళీ ఒక పావు ఇంచు అనేది కలిపేసాను పైకి. ఈ విధంగా నెక్ అయితే మనం తెలుసుకుంటాము. సో ఇప్పుడు చూడండి, షోల్డర్ ఏ విధంగా మార్క్ చేసుకోవాలంటే నాకు ఇప్పుడు తొమ్మిదికి టూ గీతలు తక్కువ వచ్చింది కదా, దాన్ని సగం చేసుకోవాలి. సగం చేసుకుంటే నాకు దాదాపు నాలుగున్నరకు ఒక గీత తక్కువ అయితే వచ్చింది. అంటే దాదాపు నాలుగున్నర అనుకోండి. ఆ సగ ఆ ఒక్క రవ్వంతా ఏముంది నాలుగున్నర అనుకోండి. దానికి ఒక మూడు ఇంచులు అనేది కలుపుకుంటే మనకు ఎగ్జాక్ట్ గా షోల్డర్ అనేది తెలిసిపోతుంది అనమాట. ఓకేనా? ఇప్పుడు వచ్చేసి నాకు నాలుగున్నర ఐదున్నర మూడు మూడు ఇంచులు కలిపితే ఎంత అవుతుంది? నాలుగున్నర, ఐదున్నర, ఆరున్నర, ఏడున్నర. షోల్డర్ వచ్చేసి నేను ఏడున్నర అయితే తీసేసుకుంటున్నా. మూడు ఇంచులు కలిపితే షోల్డర్ అయితే తీసేసుకుంటున్నాం. ఈజీ మెథడ్ అండి. చెస్ట్ను మనము నాలుగు చెస్ట్ను మనము సగం చేసుకుంటే ఇప్పుడు నాకు వచ్చేసి తొమ్మిదికి రెండు గీతలు తక్కువ వచ్చింది కదా, దాన్ని సగం చేసుకుంటే నాకు దాదాపు నాలుగున్నర అనుకోండి, నాలుగున్నర వచ్చింది. దానికి మళ్ళీ ఒక మూడు ఇంచులు అని కలుపుకుంటే మనకి ఎగ్జాక్ట్ గా షోల్డర్ అనేది తెలిసిపోతుంది బోట్ నెక్ బ్లౌజులకైతే. ఓకేనా? నార్మల్ బ్లౌజులకైతే ఒక వన్ ఇంచ్ అనేది కలుపుకుంటే మనకు షోల్డర్ అనేది వచ్చేస్తుంది. బోట్ నెక్ బ్లౌజులకైతే మూడు ఇంచులు కలుపుకోవాలా, నార్మల్ బ్లౌజులకైతే వన్ ఇంచ్ కలుపుకుంటే మనకు షోల్డర్ అనేది వచ్చేస్తుంది. ఇప్పుడు సంఖ కోసము షోల్డర్ ఎంత తీసుకుంటామో అంతే సంఖ కోసం కూడా తీసుకున్నాను అనమాట. ఇప్పుడు రౌండ్ షేప్ అనేది తీసేస్తున్నా. అంటే మనకు రౌండ్ తిరుగుతుంది కదా హ్యాండ్ దగ్గర కర్వ్, సో ఇదనమాట. ఈ విధంగా తీసేసుకున్న తర్వాత ఇప్పుడు చూడండి, మనకి ఇక్కడ సంఖ దగ్గర మనకు ఇది బోట్ నెక్ బ్లౌజ్ కాబట్టి ఒక అర్ధ ఇంచెస్ మేనే లేదంటే ఒక వన్ ఇంచెస్ మేనే కానీ ఎక్కువ తీసుకున్నా పర్వాలేదు. సో ఇక్కడ మాత్రం ఒక అర్ధ ఇంచెస్ మీద నేను ఎక్కువ అయితే మార్కింగ్ అయితే చేసేస్తున్నానండి. సో ఇట్లా నడుము నడుముకి ఇక్కడ కలిపేస్తున్నాను అనమాట. సో ఈ విధంగా, ఎందుకంటే మనకు బోట్ నెక్ బ్లౌజులకు కంపల్సరిగా కొంచెం సంఖ దగ్గర కొంచెం ఎక్కువనే తీసుకోండి. అప్పుడే మనకు బోట్ అంటే మనకి షోల్డర్ ఫుల్ షోల్డర్ మార్క్ చేసుకొని మళ్ళీ అక్కడ మనం డౌన్ చేసుకుంటాం అనమాట షోల్డర్ దగ్గర పైన. సో మీకు చూపిస్తాను, కటింగ్ చేసేటప్పుడు చూపిస్తాను. సో చూడండి, ఇప్పుడు వచ్చేసి నాకు నడుము లూజ్ ఎంత వచ్చింది, ఇరవై ఎనిమిది ఇంచులు అయితే వచ్చింది. అంటే కాజాపట్టి కాడ నుంచి ఉక్సుల పట్టి వరకు నాకు నడుము లూజ్ వచ్చి, అంటే కాజాపట్టి తీసేసేయాలి, అక్కడి నుంచి కొలుచుకుంటే నాకు ఇరవై ఎనిమిది ఇంచులు అయితే వచ్చింది నడుము లూజు. సో దానికి మళ్ళీ ఒక నాలుగు ఇంచులు అనేది ఇరవై ఎనిమిది ఇంచుల్ని నాలుగు భాగాలుగా చేసుకుంటే నాకు ఏడు ఇంచులు అయితే వచ్చిందనమాట. ఏడు ఇంచులకి మళ్ళీ ఒక వన్ ఇంచ్ అనేది కలుపుకోవాలి. ఆ వన్ ఇంచ్ ఎందుకు కలుపుకోవాలి, బ్యాక్ సైడ్ లో డాట్ డాట్స్ వేసుకుంటాం. ఆ డాట్స్ కోసం వచ్చేసి ఒక అర్ధ ఇంచ్ ఒక వన్ ఇంచ్ అనేది కలుపుకోవాలి.
సో ఈ విధంగా మార్క్ చేసుకున్న తర్వాత మనము ఒక డాట్స్ కోసం కూడా నేను మార్కింగ్ అనేది చూపిస్తాను. సో ఇప్పుడు చూడండి, షోల్డర్ వచ్చేసి మనం ఎలా తీసుకోవాలంటే ఇది బోట్ నెక్ బ్లౌజ్ కాబట్టి మనకు చివరి సైడ్ అంటే నెక్ సైడ్ కాకుండా ఇటు సైడ్ ఫోల్డ్ మనకు హ్యాండ్స్ హ్యాండ్స్ జాయింటింగ్ చేసుకుంటాం చూడండి, అటు సైడ్ అనమాట. షోల్డర్ కోసం మూడు ఇంచులు అనేది తీసుకోవాలి. ఇక్కడ మిగిలింది మొత్తం మనకు నెక్ కోసం అయితే ఉంటది అనమాట. సో నాకు ఇక్కడ వచ్చేసి నెక్ డీప్ వచ్చేసి బ్యాక్ లో మనకు ఇది పాట్ నెక్ పెట్టుకుంటున్నాము. సో నేనైతే ఫోర్ ఇంచెస్ దగ్గరికి ఇక్కడ మార్కింగ్ అయితే చేశాను. ఈ విధంగా షేప్ అయితే ఈ విధంగా తీసేసుకున్నాను అనమాట. ఇది బోట్ నెక్ అనమాట. బోట్ నెక్ మనకు నెక్ ఎక్కువ వెడల్పు ఉంటుంది, షోల్డర్ అనేది తక్కువ ఉన్నా పర్వాలేదు, ఓకేనా. ఇప్పుడు వచ్చేసి పాట్ నెక్ పెట్టమన్నారు అనమాట. పాట్ నెక్ కోసం కూడా మీకు మార్క్ చేసి చూపిస్తాను. అలాగే చూడండి, సంక దగ్గర ఒక అర్ధ ఇంచ్ అనేది బయటికి మార్క్ చేసుకోని అని చెప్పాను కదా, అది ఎందుకంటే మనం షోల్డర్ దగ్గర ఈ విధంగా ఒక పావు ఇంచు ఒక ముక్కాలు ఇంచు మేని డౌన్ చేసుకుంటాం అనమాట. అందుకోసము నేను ఒక అర్ధ ఇంచెస్ మీద నేను బయటికి మార్కింగ్ చేసుకోని అని చెప్పాను సంక దగ్గర. సో ఇప్పుడు చూడండి, మనం నడుము లూజు మార్కింగ్ చేసుకున్నాం కదా ఇందాకలా, వన్ ఇంచ్ కలుపుకొని ఏడు ఇంచులు వచ్చింటే వన్ ఇంచ్ కలుపుకొని మార్క్ చేసుకున్నాం కదా, దాంట్లో సగం చేసుకొని మళ్ళీ ఒక టక్స్ అనేది పెట్టుకోవాలి ఇక్కడ. సో ఈ ఈ విధంగా మనకు ఇప్పుడు బ్యాక్ పార్ట్ మొత్తం మార్కింగ్ అయితే అయిపోయిందండి. ఇంకా ఎటువంటి కన్ఫ్యూజ్ ఏం అవసరం లేదు. సో ఇప్పుడు చూడండి, నేను పార్ట్ నెక్ కూడా మీకు మార్కింగ్ చేసి చూపిస్తాను. ఇప్పుడు నెక్ దగ్గర నుంచి కట్ చేస్తున్నా. సో ఇక్కడ షోల్డర్ దగ్గర కంపల్సరీగా ముక్కాలు ఇంచ్ అనేది డౌన్ అనేది చేసుకోవాలండి. అప్పుడే మనకు బ్లౌజ్ అనేది బాగా ఫిట్టింగ్ అనేది బాగా వస్తుంది. సో ఇలాగే ఇంకా సంక దగ్గర కూడా ఒక అర్ధ ఇంచెస్ మీద బయటికి మార్కింగ్ చేసుకొని ఈ విధంగా మార్కింగ్ అయితే చేసేసుకోవాలి. అప్పుడు మనకు ఫిట్టింగ్ అనేది బాగా వస్తుంది. సో క్లాత్ అనేది ఎక్కువ తక్కువ అనేవి రావన్నమాట. సో ఇప్పుడు చూడండి, మనకు సైడ్లకు ముడతలు రాకుండా ఉండాలంటే ఇక్కడ మనం సెంటర్లో డాట్ పెట్టుకున్నాం చూడండి, డాట్ చేసుకునే దగ్గర అక్కడ ఒక పావు ఇంచెస్ మీద ఇట్లా క్రాస్ గా కటింగ్ చేసుకోవటం వల్ల మనకు ముడతలు అనేవి రావన్నమాట సైడ్లకు. సో ఇక్కడ చూడండి, ఇక్కడ కింద వచ్చేసి నేను రెండున్నర దగ్గర ఒక మార్కింగ్ అయితే చేశాను. అదే మార్కింగ్ ఇక్కడ కూడా చేస్తున్నాను అనమాట, రెండున్నర అంటే మనకి ఇక్కడ పార్ట్ షేప్ అనేది నేను మార్క్ చేస్తున్నాను అని చెప్పాను కదా. సో పార్ట్ షేప్ కోసం ఇక్కడ మార్కింగ్ అయితే చేస్తున్నాను అనమాట. సో ఈ విధంగా ఈ షేప్ లో నేను మార్క్ చేస్తున్నా. కస్టమర్ అడిగిన ప్రకారంగా వాళ్ళు చెప్పినటువంటి డిజైన్ నేను ఇక్కడ మార్కింగ్ అయితే చేస్తున్నాను అనమాట. సో నేను కుట్టేటప్పుడు అది కట్ చేస్తానండి, ఓకేనా. ఇప్పుడు చూడండి, ఇప్పుడు మనకు కింద బ్యాక్ పార్ట్ కట్ చేసుకున్నాం కదా, పైన వచ్చేసరికి హ్యాండ్స్ అయితే కట్ చేసుకోవాలి. ఇదే మడతనే ఇంకొక మడత ఇట్లా వేసేసుకున్నామంటే మనకు నాలుగు లేయర్స్ అయితే వస్తాయి. ఈ నాలుగు లేయర్స్ లో మనకు రెండు చేతులు అనేవి వస్తాయి అనమాట. కింద ఎక్కువ తక్కువ అనేవి కట్ చేసుకోవాలండి కంపల్సరిగా, లేదంటే మనకు క్రాసులు వచ్చినాయి అనుకోండి చేతులు అనేవి లెగిసినట్టుగా ఉంటాయి. మనం ఎంత ఫిట్టింగ్ బాగా చేసినా అదే చేతులు అనేవి క్రాసులు వేసి బాగా ఫిట్టింగ్ అనేది రాదనమాట. సో ఓకేనా, ఈ విధంగా ఎక్కువ తక్కువ అనేవి కంపల్సరిగా తీసేసేయండి. ఇలా తీసేసిన తర్వాత ఇప్పుడు ఆల్తీ బ్లౌజ్ ప్రకారంగానే హ్యాండ్స్ అయితే పెట్టమన్నారనమాట. సో ఆల్తీ బ్లౌజ్ ఎలా ఉంటే అలా పెట్టాలి అని అన్నప్పుడు ఆల్తీ బ్లౌజ్ మెజర్మెంట్ అనేది అలాగే పెట్టేసుకొని కూడా మనం కటింగ్ అనేది చేసుకోవచ్చు. సో ఇది చూడండి, అందులో వచ్చేసి కొంచెం పెంచమన్నారనమాట. హ్యాండ్ పొడవు అనేది కొద్దిగా పెంచమన్నారు. సో ఇప్పుడు వచ్చేసి నాకు మామూలుగా వచ్చేసి హ్యాండ్ పొడవు వచ్చేసి ఇక్కడ దాకా ఉంది, డౌన్ వచ్చేసి చూడండి, ఈ విధంగా ఒక అర్ధ ఇంచెస్ మీద అయితే పెంచాను అనమాట. అలాగే డౌన్ వచ్చేసి ఇక్కడ దాకా ఉంది, మళ్ళీ ఒక అర్ధ ఇంచెస్ మీద అయితే పెంచాను. కుట్ల కోసం కూడా మార్కింగ్ అయితే చేసేసాను అనమాట. ఓకే, ఒకటేసారి. సో ఇప్పుడు వచ్చేసి ఈ మార్కింగ్ని ఈ మార్కింగ్ను కలిసేలాగా హ్యాండ్ షేప్ అనేది తీసేసుకుంటే మనకి హ్యాండ్స్ అనేది కటింగ్ అనేది వచ్చేస్తుంది. ఇవి కొంచెం ఎలా టైప్ అంటే మెగా టైప్లో వస్తాయి అనమాట. హ్యాండ్స్ కొద్దిగా డౌన్ అనేది ఎక్కువ ఉంటుంది. వీళ్ళ వీళ్ళ పర్సనాలిటీ కంటే డౌన్ అనేది ఎక్కువ ఉంది అనుకోండి, అది మెగా హ్యాండ్స్ టైప్ కిందకి వస్తాయి అనమాట, కొంచెం లెగిసినట్టుగా ఉంటాయి. సో ఇప్పుడు చూడండి, పైన ఒక వన్ ఇంచెస్ మీరు మార్క్ చేసుకోండి. అలాగే మనకి ఇక్కడ టైట్ ఫిట్టింగ్ మార్కింగ్ ఉంటుంది కదా, అక్కడ దగ్గర ఒక మార్కింగ్ చేసుకొని ఇక్కడ సెంటర్లో సగం దగ్గరికి మార్క్ చేసుకొని ఇప్పుడు చూడండి హ్యాండ్ షేప్ అనేది సంకలోత్ అనేది తీసుకోవాలి. ఇక్కడ వచ్చేసి ఒక ముక్కాలు ఇంచు దగ్గర ఈ విధంగా మార్క్ చేసుకొని ఈ విధంగా షేప్ అనేది ఈ విధంగా మార్క్ చేసుకోవాలి. చూడండి, ఇది వచ్చేసి ఎగ్జాక్ట్ గా కుట్టుపడే మార్కింగ్ అనమాట. ఇట్లా ఓపెన్ చేసేసుకొని రెండు లేయర్స్ మాత్రమే సంకలోత్ అనేది తీసేయాలి. ఈ విధంగా వీడియోలో చూపించిన విధంగా ఈ విధంగా సంకలోత్ అనేది తీసేసుకోవాలి. సంకలోత్ తీసిన సైడ్ ఒక టక్స్ అనేది పెట్టుకోండి, మనం కుట్టేటప్పుడు కన్ఫ్యూజ్ లేకుండా ఉంటుంది అనమాట. అది ఆ టక్స్ పెట్టుకోవటం వల్ల ఫ్రంట్ పార్ట్కే కుట్టాలి అనేసి అయితే మనకు ఒక అవగాహన అనేది ఉంటుంది. సో చూడండి, ఇది వచ్చేసి మనకు బోట్ నెక్ బ్లౌజే కాబట్టి మనకి ఇక్కడ బోట్ నెక్ బ్లౌజే కాబట్టి మనకి ఇక్కడ స్ట్రైట్ గా పెట్టుకున్నా పర్వాలేదండి. క్రాస్ అడిగినప్పుడు క్రాస్ కూడా పెట్టుకోవచ్చు. సో వీళ్ళు వచ్చేసి స్ట్రైట్ స్ట్రైట్ కటింగ్ అడిగారు. అందులో మనకు వచ్చేసి ఇది ప్రిన్సెస్ కట్ బ్లౌజ్ అనమాట. ఫ్రంట్ వచ్చేసి ప్రిన్సెస్ కట్. సో అందుకోసం వచ్చేసి మనం యాజ్ it is గా బ్యాక్ పార్ట్ ఏ విధంగా ఉందో దాని ప్రకారంగా ఈ విధంగా ఇట్లా పెట్టేసుకోండి. నాకైతే కొద్దిగా క్లాత్ అనేది కొద్దిగా తక్కువ ఉందండి, కానీ మనకి ఇది వచ్చేసి లైనింగ్ బ్లౌజ్ కాబట్టి కొంచెం లైనింగ్ బ్లౌజ్ లో అంటే ఒరిజినల్ పీస్ లో కవర్ చేసేసుకోవచ్చు. సో అందుకోసం వచ్చేసి నేను ఇక్కడ అడ్జస్ట్మెంట్ అనేది ఈ విధంగా చేసేసుకొని ఇప్పుడు యాజ్ it is గా బ్యాక్ పార్ట్ ఏ విధంగా ఉందో అలాగే ఫ్రంట్ పార్ట్ కూడా కటింగ్ అనేది చేసేస్తాను. ఏమంటే మనకు ఫ్రంట్ పార్ట్ లో డాట్స్ కోసం మార్కింగ్ కూడా చూపిస్తానండి. చాలా ఈజీ మెథడ్ లో ఫ్రంట్ పార్ట్ డాట్స్ కూడా చూపిస్తాను. ప్రిన్సెస్ కట్ చాలా ఈజీ అండి, మనం క్రాస్ పట్టీలు కుట్టే టైం అనేది వేస్ట్ అవ్వదన్నమాట. సో తొందరగా స్టిచ్చింగ్ అనేది అయిపోతుంది, కటింగ్ తొందరగా అయిపోతుంది, స్టిచ్చింగ్ తొందరగా అయిపోతుంది. ప్రిన్సెస్ కట్ బ్లౌజ్ అంటే చాలా చాలా ఈజీ. ఏమంటే కొన్ని టిప్స్ కొన్ని టిప్స్ అనేవి తెలుసుకుంటే మీకు ఈజీగా అయితే ఉంటుంది అనమాట. సో ఇప్పుడు చూడండి, బ్యాక్ పార్ట్ నెక్ ఏ విధంగా ఉందో దాని ప్రకారంగానే మార్కింగ్ అయితే చేశాను. సో ఈ విధంగా మార్కింగ్ చేసుకొని ఇప్పుడు బ్యాక్ పార్ట్ మొత్తం తీసేస్తున్నాను అనమాట. మొత్తం బ్యాక్ పార్ట్ ప్రకారం మార్కింగ్ చేసుకొని తీసేస్తున్నాను. చూడండి, నెక్ వచ్చేసి ఫ్రంట్ పార్ట్ నెక్ కంటే బ్యాక్ పార్ట్ నెక్ కొంచెం కిందికి అయితే పెట్టమన్నారనమాట. అంటే అందుకోసం వచ్చేసి నేను ఒక ఐదున్నర ఇంచుల దగ్గర ఒక మార్కింగ్ అయితే చేస్తున్నాను. ఇది రౌండ్ షేప్ అనేది తీసేసుకోవాలి. మరీ రౌండ్ తీయకూడదు అండి, మనకు మామూలుగా డీప్ రౌండ్ కాకుండా మనకు ఒక షేప్ వచ్చేలాగా అంతే. ఒక ఐదున్నర ఐదున్నర అయితే సరిపోతుందండి. మరి మనకు ఐదున్నర కూడా ఎక్కువైంది. సో అందుకోసం వచ్చేసి నేను మళ్ళీ ఐదు కాడనే మార్కింగ్ అయితే చేసేసాను అనమాట. ఇప్పుడు ఐదు ఐదు కాడ మార్కింగ్ చేసుకుని ఇట్లా రౌండ్ షేప్ అయితే ఈ విధంగా తీసేసుకుంటున్నాను చూడండి. ఈ విధంగా కొద్దిగా డౌన్ అయితే చేస్తున్నాను అనమాట. ఈ విధంగా తీసుకోవటం వల్ల మనకు నెక్ అనేది గొంతు దగ్గరకు వచ్చేసినట్టుగా లేకుండా బాగా ఫ్రీగా ఉంటుంది అనమాట, చాలా బాగుంటుంది. సో ఈ విధంగా మార్క్ చేసుకొని ఇప్పుడు చూడండి మనం డాట్స్ ఏ విధంగా మార్క్ చేసుకోవాలనేది కూడా చెప్తాను.
ఇంకొంచెం కిందికి మార్క్ చేస్తున్నాను అండి. మీరు ఆలోచన చేసుకొని కస్టమర్ చాయిస్ ప్రకారం అయితే మనం కటింగ్ చేయాల్సి అయితే ఉంటుంది. సో వాళ్ళు చెప్పారనమాట, నాకు ఫ్రంట్లో కొంచెం నెక్ అనేది కిందికి రావాలి, ఫ్రీగా ఉండాలి అనేసి అయితే చెప్పారనమాట. సో అందుకోసం వచ్చేసి నేను ఆలోచించి ఒకటికి రెండు సార్లు ఆలోచించి మార్కింగ్స్ అయితే చేశాను. సో ఈ అమ్మాయి వచ్చేసి మీడియం సైజ్ అమ్మాయి కాబట్టి ఒక మూడు ఇంచుల దగ్గర మార్కింగ్ అయితే చేశాను. ఆ మూడు ఇంచుల దగ్గర ఇటు డాట్స్ అయితే పెట్టేసుకున్నాను, అటు సైడ్ వన్ ఇంచు, ఇటు సైడ్ వన్ ఇంచు. సో అలాగే పైనుంచి వచ్చేసి ఒక పదిన్నర ఇంచుల దగ్గర మీడియం సైజ్ వాళ్ళకు పదిన్నర ఇంచులు అయితే సరిపోతుందండి. మ్యాక్సిమం కొంచెం కొంచెం లావు ఉన్న వాళ్ళకైనా కానీ సరిపోతుంది అనమాట. పదిన్నర పొడవు మనకు ఫ్రంట్ సైడ్ పొడవు పదహైదున్నర పదిన్నర అయితే సరిపోతుంది అనమాట. ఇప్పుడు చూడండి మన కింద ఏ విధంగా డాట్స్ వేసుకున్నామో అదే విధంగా ఇక్కడ డాట్స్ అనేవి వేసేసుకొని ఈ విధంగా షేప్ అనేది ఈ విధంగా మార్క్ చేసుకోవాలి. ఇక్కడ చూడండి కొంచెం కర్వ్ అనేది ఇలా తీసుకోండి, ఎందుకంటే మనము షేప్ అనేది బాగా కూర్చుంటుంది అనమాట, అందుకోసం. అలాగే సంక్రాంతి తిరిగే దగ్గర ఇట్లా షేప్ అనేది ఈ విధంగా ఇట్లా మార్కింగ్ అనేది చేసేసుకోండి. సంకలోత్ అనేది మనము మొత్తము కట్టింగ్ చే lining lining original piece jointing చేసిన తర్వాత ఈ కట్టింగ్స్ ఉంటాయి కదా, వాటిని జాయింటింగ్ అనేది చేసేసుకుంటే సరిపోతుంది అనమాట. అప్పుడు కట్ చేస్తాను. మొత్తం లైనింగ్ మొత్తము ఒరిజినల్ పీస్ కతికించిన తర్వాత మనం మార్కింగ్ చేసిన దాని ప్రకారంగా కటింగ్ అనేది చేసేస్తాను అనమాట. సో ఇది మనకి మనం మార్కింగ్ చేసినది అటు సైడ్ ఇటు సైడ్ పడాలి అంటే ఈ విధంగా మన చేతితోటి ఇట్లా ప్రెస్ చేయటం వల్ల మార్కింగ్స్ అనేవి అటు సైడ్ దానికి కూడా పడతాయి అనమాట. సో ఇప్పుడు వచ్చేసి ఏ విధంగా ఉందో దాని ప్రకారంగా కటింగ్ అయితే చేసేసుకోవాలి. నెక్ దగ్గర ఒకటే అండి మనం మార్చినది కొలత అనేది, నెక్ దగ్గర కూడా కొంచెం కిందికి అయితే పెట్టాను అనమాట. ఇంకా కింది సైడ్ ఇక్కడ చూడండి మనకు ఇలాగే పెట్టేస్తే కుట్టుకోవచ్చు, లేదు మనకు షేప్ కావాలి అంటే కొంచెం పైకి ఉండాలి ముందరికి అంటే కనుక ఒక వన్ ఇంచెస్ మెయిన్ కానీ ఒకటిన్నర ఇంచెస్ మెయిన్ కానీ ఇట్లా డౌన్ చేసేసుకొని కటింగ్ అనేది చేసేసుకున్నాం అనుకోండి బాగుంటుంది అనమాట ఫ్రంట్. సో ఇప్పుడు వచ్చేసి సంకలోత్ అయితే ఇప్పుడు తీయట్లేదండి నేను, కుట్టిన తర్వాత అంటే మనకు లైనింగ్ ఒరిజినల్ పీస్ రెండు జాయింటింగ్ చేసిన తర్వాత నేను సంకలోత్ అనేది మొత్తం కటింగ్ చేసిన తర్వాత సంకలోత్ అనేది నేను తీస్తాను అనమాట. మొత్తం స్టిచ్చింగ్ అంతా అయిపోయిన తర్వాత తీస్తాను. ఈ విధంగా ఇట్లా ప్రెస్ చేసుకోవడం వల్ల మనకు ఇటు సైడ్ లోపల సైడ్ మార్కింగ్ అనేది బాగా చూడండి బాగా క్లారిటీగా కనిపిస్తుంది. సో ఇది వచ్చేసి మనము లైనింగ్ అంతా జాయింటింగ్ చేసేసిన తర్వాత ఈ మార్కింగ్స్ ప్రకారంగా కుట్టు అనేది వేసేసుకొని మనం కటింగ్ చేసేసుకుంటే మనకు ఈజీగా ఉంటుంది, కన్ఫ్యూజ్ అనేది ఉండదు, తొందరగా అయితే అయిపోతుంది అనమాట. మనకు కటింగ్ మరి స్టిచ్చింగ్ రెండు తొందరగా అయితే అయిపోతాయి. సో ఈ విధంగా మార్కింగ్ చేసిన దాని ప్రకారంగా కటింగ్ అయితే చేసేసుకోవాలి. చూసారు కదా, ఈ విధంగా మనము షేప్ అనేది మార్క్ చేసేసుకోవాలి. ఇది వచ్చేసి మనకు లైనింగ్ లైనింగ్ కుట్టుకునేటప్పుడు మొత్తం జాయింటింగ్ చేసిన తర్వాత అప్పుడు కటింగ్ అనేది చేసేసుకుందాము. అప్పుడే సంకలతో కూడా తీసేస్తాను. సో ఇప్పుడు మొత్తం మనకు కటింగ్ అయితే అయిపోయినాయండి. ఇప్పుడు మనము ఒరిజినల్ పీస్ వచ్చేసి ఒరిజినల్ పీస్ అయితే కట్ చేసుకుందాము. ఇక్కడ చూడండి నేను టా ఇది కట్ చేయలే అని చెప్పాను కదా, పా part neck. So part neck కూడా మీకు కటింగ్ అయితే చూపిస్తున్నాను. ఈ విధంగా కట్ చేసేసి పెట్టేసుకుంటున్నాను.
ఇప్పుడు మనకు బ్లౌజ్ పీస్ అనేది తీసేసుకుందాము. ఇది చూడండి, బ్యాక్ ఫ్రంట్ రెండు అయిపోయింది. ఇప్పుడు వచ్చేసి ఒరిజినల్ పీస్ అనమాట ఇది. సో దీనికి వచ్చేసి మనకు ఇక్కడ చూడండి ఫ్లవర్స్ వచ్చేసి మనకి డిజైన్ వచ్చినప్పుడు డిజైన్ ప్రకారంగా కటింగ్ అనేది చేయాల్సి ఉంటుంది. ఇది వచ్చేసి చేతులకు వేసుకోవాలి. సో ఇది డిజైన్ వచ్చింది కదా, అంటే ఇక్కడ కొమ్మలు వచ్చేసి కింద కుండీలు అయితే వచ్చినాయి. సో ఈ కుండీల ప్రకారంగా మనము డిజైన్ అయితే పెట్టేసుకోవాలన్నమాట. సో మనకు క్లాత్ ఎక్కడ వేస్ట్ అవ్వకుండా ఎట్లా అడ్జస్ట్మెంట్ చేసుకొని కుట్టగలిగితే అంత ఈజీగా అడ్జస్ట్మెంట్ అనేది చేసుకోవాలి. కానీ డిజైన్ అయితే మారకూడదండి. తలకాయలు అంటే ఫ్లవర్స్ కిందికి మొక్కలు పైకి అట్లా పోకుండా జాగ్రత్త చూసుకొని ఎట్లా క్లాత్ అడ్జస్ట్మెంట్ చేసుకుంటే మనకు వీలుగా ఉంటుందో ఒకటికి రెండు సార్లు చెక్ చేసుకోండి. ఇప్పుడు చూడండి, నేను చెక్ చేస్తున్నా, ఇటు సైడ్ పెట్టి చూశాను, మనకు ఏమైనా చేతులకు ఏమైనా సంగపీసులు పడకుండా కుట్టుకోగలుగుతామని చూశాను. కానీ నాకు చూస్తే సంగపీసులు పడకుండా చూస్తుంటే ఇంకా నాకు ఫ్రంట్ పార్ట్కి సరిపోవట్లేదు, ఫ్రంట్ పార్ట్కి సరిపోవట్లేదు. మళ్ళీ ఇదే మడత వేసి చూద్దాము ఇంకొకసారి అని చూస్తే పొడవు సరిపోలేదు. చూస్తున్నారు కదా, ఈ విధంగా బ్యాక్ పార్ట్కు ఫ్రంట్ పార్ట్కు పొడవు సరిపోదు అనమాట. చూస్తారు కదా, ఈ విధంగా తక్కువ అవుతుంది. సో ఇవి అంతా ఎందుకులేండి, మనకు సంగపీసులు పడినా పర్వాలేదు, మనకు డిజైన్ మాత్రం మారిపోకూడదు కదా. సో అందుకోసం వచ్చేసి మళ్ళీ నేను యాజ్ it ఈస్గా ఇలా పెట్టేసుకొని ఫోల్డింగ్ సైడ్ ఫ్రంట్ పార్ట్ పెట్టాను, అలాగే ఓపెన్ సైడ్ బ్యాక్ పార్ట్ అనేది పెట్టేసుకొని హ్యాండ్స్ అయితే ఇక్కడ కింది సైడ్ అయితే పెట్టేసుకున్నాను అనమాట. సో చూడండి, ఈ విధంగా మనం ఎక్కువ శాతం క్లాత్ అనేది అడ్జస్ట్మెంట్ చేసుకోవడానికి ట్రై చేయాలండి. ఎందుకంటే వాళ్ళు బౌ పెట్టమని చెప్పారు. బౌ వచ్చేసి అది కూడా బాగా బిగ్ సైజ్ అనమాట, అంటే బాగా పెద్ద వచ్చేలాగా బౌ పెట్టమన్నారనమాట. సో అందుకోసం మన క్లాత్ అనేది మ్యాక్సిమం వేస్ట్ అవ్వకుండా చూసుకోవాలి. అలాగే మిగిలించుకొని మనము ఏదన్నా కానీ వాళ్ళు డిజైన్స్ అడిగారు కదా, వాటికి మనం యూజ్ చేసుకోవాలన్నమాట. ఇప్పుడు ఏ విధంగా ఉందో దాని ప్రకారంగా చుట్టూరు ఒక అర్ధ ఇంచు ఎగస్ట్రా ఉండేలాగా చూసేసుకొని ఇప్పుడు బ్లౌజ్ పీస్కు మనకు అందాజుకైతే కట్ చేసుకోవచ్చు అండి. లైనింగ్ అయితే మనం ఒరిజినల్ గా పెట్టేసి కట్ చేసుకున్నాం అనమాట. మనం కొలతల ప్రకారంగా లైనింగ్ కట్ చేసాము. ఇది బ్లౌజ్ పీస్ మాత్రం అందాజుగా కొని ఒక చుట్టూరు అర్ధ ఇంచు ఎక్కువ ఉండేలాగా కట్ చేసేయండి. ఇది మనం మొత్తం కుట్టుకున్న తర్వాత ఎగస్ట్రాస్ అనేవి కట్ చేసుకోవచ్చు. సో ఇది మొత్తం ఇంకొక మడత ఇట్లా వేసేసుకుంటే మనకి హ్యాండ్స్ అనేవి వస్తాయి. సో చూడండి, ఈ హ్యాండ్స్ కూడా మనకు కొమ్మలు అనేవి కిందకుండేలాగా చూసేసుకొని, అంటే మొక్కలు అనేవి కిందకుండేలాగా ఫ్లవర్స్ అనేవి పైకి ఉండేలాగా చూసేసుకొని ఈ విధంగా హ్యాండ్ షేప్ అనేది ఈ విధంగా కటింగ్ అయితే చేసేసుకోవాలి. ఓకే అండి, ఈ వీడియో మీకు నచ్చిందని అనుకుంటున్నాను. నచ్చినట్లయితే తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి. అలాగే నేను స్టిచ్చింగ్ అయిపోయిన తర్వాత బ్లౌజ్ మొత్తం ఈ విధంగా అయితే ఉంది, ఇది కూడా చూపిస్తున్నా చూడండి. బ్యాక్ సైడ్ వచ్చేసి ఇది చూడండి, బౌ ఎంత పెద్దగా పెట్టి పెట్టమని చెప్పారో కింద. సో ఈ విధంగా అయితే ఇట్లా పెట్టేసాను అనమాట. పైన వచ్చేసి హుక్స్ అయితే పెట్టానండి, పైన హుక్ అయితే పెట్టాను. ఆ బౌ కింద హుక్ అయితే ఉంటది, వేసుకునేటప్పుడు కూడా ఫ్రీగా ఉంటది అనమాట వాళ్ళకి. సో ఫ్రంట్ సైడ్ వచ్చేసరికి ఇట్లా ఈ విధంగా ప్రిన్సెస్ కట్ అయితే పెట్టేసా అనమాట. సో నెక్ చూడండి కిందికి వచ్చింది, కానీ మనకు నెక్ కిందికంటే మరీ కిందికి ఏం రాదు మనకు. అలాగే మరీ కిందికి తీసామనుకోండి నెక్ అంతా లూజ్ అయిపోతుంది అనమాట. సో అలా లూజ్ లేకుండా ఈ విధంగా స్టిచ్చింగ్ అయితే చేసేసా అనమాట. సో చూసారు కదా, ఈ విధంగా ఫైనల్ లుక్ అయితే ఇదనమాట.
బాబు అయితే ఇలా పెట్టేశాను. ఇక్కడ వచ్చేసి బ్యాక్ హుక్స్ చూసారు కదా, ఈ విధంగా బ్యాక్ హుక్స్ అయితే ఇలా పెట్టేశాను. చాలా స్పీడ్గా అయితే స్టిచ్చింగ్ అయితే అయిపోయిందండి. చాలా ఈజీ అయితే ఉంటుంది. ఒకసారి ట్రై చేయండి.